ఓటమికి కారణాల్ని అన్వేషించే పనిలో brs పడింది. ప్రభుత్వ వ్యతిరేక ఓటుతోనే ఓడిపోయామని అంగీకరించడానికి brs సిద్ధంగా లేదు. సో ప్రభుత్వ వ్యతిరేక ఓటు మాత్రమే మమ్మల్ని ఓడించలేదు, మేము బాగా పనిచేసినా చెప్పుకోలేకపోయాం అనేది brs చెప్తుంది. కానీ రియాలిటీ ఏంటంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటు కొంతమేరకు పనిచేసింది. దాన్ని మించి ప్రభుత్వంలో ఉన్న అధికార పార్టీ ముఖ్యమంత్రి నుంచి దిగువ స్థాయి నాయకుల వరకు వారి వ్యవహార సరళి పైన ప్రజలు తీర్పు చెప్పారు. అంటే పర్ఫార్మెన్స్ పైన తీర్పుతో పాటు యాటిట్యూడ్ పైన కూడా తీర్పు చెప్పారు. ఒక పబ్లిక్ పర్సెప్షన్ సరైనటువంటి రీతిలో లేకపోవడం వల్ల brs నష్టపోయింది. ఇలా అనేక కారణాలను విశ్లేషించే క్రమంలో టీఆర్ఎస్ BRSగా మార్చడం కూడా నష్టం జరిగిందా అనే ఆలోచన ఆ పార్టీలో మొదలైంది. కొంతమంది అయితే అసలు BRSను మళ్ళీ టీఆర్ఎస్గా మార్చాలి అనే ప్రతిపాదన కూడా చేస్తున్నారు. జాతీయ రాజకీయాల్లో BRSగా, రాష్ట్ర రాజకీయాల్లో టీఆర్ఎస్గా ఉండరాదు. ఒక రాజకీయ పార్టీ జాతీయ స్థాయిలో ఒక రకంగా, రాష్ట్ర స్థాయిలో ఇంకో రకంగా ఉండరాదు. ఒకే వ్యక్తి రెండు పార్టీల్లో సభ్యుడిగా ఎలా ఉంటాడు? అందువల్ల ఇప్పుడు భారత రాష్ట్ర సమితిని మళ్ళీ బ్యాక్ టు పెవిలియన్ చేసి telangana రాష్ట్ర సమితిగా మార్చి telangana రాజకీయ ప్రయోజనాలే మాకు ముఖ్యం, telangana ప్రయోజనాలే ముఖ్యం, telangana అస్తిత్వమే మాకు ముఖ్యం అనే నినాదాన్ని ఎత్తుకునే ప్రయత్నం టీఆర్ఎస్ చేస్తుంది. అందువల్లనే సీఎం కన్నా kcr అన్న మూడక్షరాలే పవర్ఫుల్ అంటూ బ్రాండ్ KCRను కూడా సమర్థవంతంగా వినియోగించడానికి టీఆర్ఎస్ ప్రయత్నిస్తోంది. దాంతోపాటు telangana గలం బలం బలగం మేమే, telangana ప్రయోజనాలు పార్లమెంట్లో గట్టిగా వినిపించాలంటే టీఆర్ఎస్కే ఓటు వేయాలన్న నినాదం తీసుకుంటోంది. KCR ktr కూడా telangana ప్రయోజనాలు పార్లమెంట్లో గట్టిగా వినిపించేందుకు పోటీలో పెట్టాలని కూడా ఆలోచిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. అందువల్ల brs పెట్టి పొరపాటు చేశామా అనే పునరాలోచన ఆ పార్టీలో మొదలైంది. నిజంగా brs పెట్టిన తర్వాత కూడా జరిగింది ఏమీ లేదు. ఎక్కడ రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, కర్ణాటక ఏ ఎన్నికలో పోటీ చేయలేదు, ఏ పార్టీ పెద్దగా కలిసి రాలేదు. మొదట్లో జేడీఎస్ నాయకుడు కుమారస్వామి brs ఏర్పాటు సమావేశానికి కూడా వచ్చాడు. కానీ ఆ తర్వాత ఖమ్మం మీటింగ్కి ఆయన మాయమయ్యాడు. ఈలోగా ఆయన బీజేపీతో రహస్య అండర్స్టాండింగ్కి వచ్చాడు. ఎన్నికల తర్వాత బీజేపీతో కలిసిపోయింది కూడా జేడీఎస్.
అంటే బీఆర్ఎస్కు మొట్టమొదటి మిత్రపక్షం జేడీఎస్. ఆ మొట్టమొదటి మిత్రపక్షమే వెళ్ళి బీజేపీతో చేతులు కలిపింది. అందుకే కర్ణాటక ఎన్నికల్లో పోటీ చేస్తామన్న brs జేడీఎస్తో కలిసి పోటీ చేస్తామని చెప్పారు. చివరకు జేడీఎస్కు మద్దతు ఇచ్చారు. ఆఖరికి మిగిలింది ఏంటంటే ఎన్నికలకు దూరంగా ఉన్నారు. కర్ణాటకలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. ఇక మహారాష్ట్రలో కొన్ని స్థానిక సంస్థల ఎన్నికల్లో మినహా ఎక్కడా brs పోటీ చేసింది లేదు. మహారాష్ట్ర మినహా ఎక్కడా సభలు పెట్టింది కూడా లేదు. దేశవ్యాప్తంగా పెద్ద నాయకులు ఎవరూ బీఆర్ఎస్లో చేరింది లేదు. ఏమైనా కొంతమంది మాజీ ఎంపీలు, మాజీ ఎమ్మెల్యేలు, తమ తమ నియోజకవర్గంలో ఇర్రెలవెంట్ అయిన వారు, తమ తమ పార్టీలో గుర్తింపు లేని వారు బీఆర్ఎస్లో చేరడమే తప్ప జాతీయ రాజకీయాలపైన ఏ రకమైన ప్రభావము brs చూపలేకపోయింది. పైగా రాష్ట్రంలో మాత్రం telangana ఐడెంటిటీని పేటెంట్గా కలిగిన పార్టీ కాస్త భారత రాష్ట్ర సమితిగా మారి పార్టీలో పేరే కోల్పోయింది. రేవంత్ రెడ్డి ఆ రోజు పేరు మందమే కాదు పేగు మందం కూడా పోయింది అన్న విమర్శలు ఎదుర్కోవాల్సి వచ్చింది. ఒక ప్రాంతీయ పార్టీకి, ఒక అస్తిత్వవాద పార్టీకి ఉండే సహజ లాభాల్ని కూడా టీఆర్ఎస్ కోల్పోయింది. అందువల్ల మళ్ళీ brs పేరును టీఆర్ఎస్గా మార్చాలి అన్న ఆలోచన చేస్తున్నట్టుగా కనబడుతోంది.